హాయ్ ఆస్పరెంట్స్ వెల్కమ్ టు జిఎస్ఆర్ అకాడమీ అంతర్జాతీయ ర్యాంకులు రెండు వేల ఇరవై నాలుగు అంతర్జాతీయ ర్యాంకులు రెండు వేల ఇరవై నాలుగు ఇండియాస్ ర్యాంకింగ్ ఇన్ ఇంటర్నేషనల్ ఇండెక్సెస్ గ్లోబల్ హంగర్ ఇండెక్స్ రెండు వేల ఇరవై మూడులో భారతదేశ స్థానం నూట పదకొండు రిలీజ్డ్ బై కన్సర్న్ వరల్డ్ వైడ్ అండ్ వెల్త్ హ్యాంగర్ హిల్ఫ్ మొత్తం దేశాలు నూట ఇరవై ఐదు సెంట్రల్ ఆఫ్రికన్ రిపబ్లిక్ ఈజ్ అట్ ది లీస్ట్ పొజిషన్ వరల్డ్ హ్యాపీనెస్ ఇండెక్స్ రెండు వేల ఇరవై మూడులో భారతదేశ స్థానం నూట ఇరవై ఆరు రిపోర్టెడ్ బై యుఎన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ సొల్యూషన్స్ నెట్వర్క్ మొత్తం దేశాలు వచ్చేసి నూట యాభై ఫస్ట్ ర్యాంక్లో ఫిన్లాండ్ లాస్ట్ ర్యాంక్లో ఆఫ్ఘనిస్తాన్ ఉన్నాయి గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ రెండు వేల ఇరవై మూడులో భారతదేశ స్థానం నూట ఇరవై ఏడు రిపోర్టెడ్ బై యుఎన్డిపి మొత్తం దేశాలు నూట నలభై ఆరు టాప్ కంట్రీ ఈక్వాలిటీలో ఐస్లాండ్ ఫ్లాప్ కంట్రీ వచ్చేసి ఆఫ్ఘనిస్తాన్ గ్లోబల్ పాస్పోర్ట్ ఇండెక్స్ రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశ స్థానం ఎనభై రిలీజ్డ్ బై హెన్లీ మోస్ట్ పవర్ఫుల్ పాస్పోర్ట్ సింగపూర్ జపాన్ ఫ్రాన్స్ స్పెయిన్ ఇటలీ అండ్ జర్మనీ లీస్ట్ పవర్ఫుల్ ఆఫ్ఘనిస్తాన్ గ్లోబల్ కాంపిటేటివ్నెస్ ఇండెక్స్ రెండు వేల ఇరవై మూడులో నలభై స్థానం రిపోర్టెడ్ బై ఇన్స్టిట్యూట్ ఫర్ మేనేజ్మెంట్ డెవలప్మెంట్ ఐఎండి ఫస్ట్ ర్యాంక్ డెన్మార్క్ లాస్ట్ ర్యాంక్ వెనుజులా గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ రెండు వేల ఇరవై మూడులో భారతదేశ స్థానం ఫార్టీ రిపోర్ట్ పబ్లిష్డ్ బై వరల్డ్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ ఆర్గనైజేషన్ డబ్ల్యూఐపిఓ మొత్తం దేశాలు నూట ముప్పై రెండు టాప్ ప్లేస్ స్విట్జర్లాండ్ లాస్ట్ ప్లేస్ అంగోలా హ్యూమన్ డెవలప్మెంట్ రిపోర్ట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో భారతదేశ ర్యాంకు వన్ థర్టీ ఫోర్ ఈ రిపోర్ట్ ఇచ్చింది యుఎన్డిపి ఫస్ట్ కంట్రీ స్విట్జర్లాండ్ లాస్ట్ కంట్రీ సోమాలియా గ్లోబల్ టెర్రరిజం ఇండెక్స్ రెండు వేల ఇరవై నాలుగులో भारत देश रैंक फोर्टी रिपोर्टेड बाय इंस्टीट्यूट फॉर इकोनॉमिक्स एंड पीस हाई इंपैक्ट कंट्री बर्कना फैसो लो इंपैक्ट मलेशिया ग्लोबल पीस इंडेक्स రెండు వేల ఇరవై మూడులో ఇండియా ర్యాంక్ వచ్చేసి వన్ ట్వంటీ సిక్స్ రిపోర్ట్ రిలీజ్డ్ బై ఇన్స్టిట్యూట్ ఫర్ ఎకనామిక్స్ అండ్ పీస్ ఐఈపి మోస్ట్ పీస్ఫుల్ కంట్రీ ఐస్లాండ్ లీస్ట్ పీస్ఫుల్ కంట్రీ ఆఫ్ఘనిస్తాన్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ డూ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్ लाइक शेर सब्सक्राइब जीएसआर एसआर अकाडमी